Okay sir. Sir, ఇప్పుడు ఈ స్టెయిన్స్ కానీ, సింపుల్ పెయిన్స్ కానీ, లేకపోతే ఓరల్ హైజీన్ మెయింటైన్ చేసుకోవాలనుకున్న వాళ్ళు కానీ ఎన్ని టైమ్స్ యూజువల్గా డెంటల్ డాక్టర్ని విజిట్ చేస్తే మంచిదంటారు?
యాక్చువల్గా నా సజెషన్ అయితే మీరు ఇంట్లో ఓరల్ హైజీన్ అనేది రెగ్యులర్గా మెయింటైన్ చేస్తే మీరు జస్ట్ జనరల్ చెకప్ కింద మీకు బై ఛాన్స్ ఏమన్నా కేరీస్ ఉన్నాయా లేదా అనేది జస్ట్ జనరల్ చెకప్ కింద ఒక 6 మంత్స్, ఎవ్రీ 6 మంత్స్కి ఒకసారి మీరు డెంటల్ చెకప్ చేయించుకుంటే మంచిది. ఆర్ఎల్స్ మీకే తెలుస్తుంది మీరు ఎంతవరకు హైజీన్ మెయింటైన్ చేస్తున్నారు, మీ హ్యాబిట్స్ ఏంటి, మీ ఫుడ్ హ్యాబిట్స్ ఏంటి, మీ అదర్ హ్యాబిట్స్ ఏంటి అనేది మీకే తెలుస్తుంది. కాబట్టి so depends on that person. ఒకవేళ ఇలాంటి హ్యాబిట్స్ కానీ ఏమన్నా ఉన్నవాళ్ళు ఎవ్రీ 3 మంత్స్ 2 మంత్స్కి ఒకసారి చెకప్ చేయించుకుంటే ఏదన్నా ఎఫెక్ట్ అయినా వెంటనే దానికి ట్రీట్మెంట్ అనేది చేయొచ్చు.
అంటే మనం చూ చేసినప్పుడు ఒక పన్నే వెనకాల పళ్ళతో చూ చేస్తాము, క్యాండీస్ అలా చూ చేసినప్పుడు.
అది
సో అక్కడ ఆ స్వీట్ ఉండిపోవడం వల్ల ఎగ్జాక్ట్గా ఆ పోర్షన్ వల్ల లోకలైజ్డ్ పోర్షన్ దగ్గర క్యావిటీ ఫామ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ.
So that is localize
Exactly. So localized అది ఉంటుంది. సో అప్పుడైనా సరే మీరు మీ డెంటిస్ట్ దగ్గరికి వెళ్తే సేమ్ ఆ టీత్ క్యావిటీ ఏదైతే ఉంటుందో అది చూసి దానికి తగిన ట్రీట్మెంట్ వాళ్ళు చేస్తారు. సో నెక్స్ట్ వచ్చేసి థ్రాబింగ్ పెయిన్ అంటారండి. ఇది థ్రాబింగ్ పెయిన్ అనేది ఏంటంటే చాలా సివియర్గా వస్తుంది మీకు, చాలా సివియర్గా వస్తుంది అండ్ కంటిన్యూస్గా ఒక 2-3 అవర్స్ వరకు మీకు ఆ పెయిన్ అనేది ఉంటుంది. ఈ సెన్సిటివిటీ విషయంలో అది అంతసేపు ఉండదు. మీరు ఏదన్నా హాట్ కానీ స్వీట్ కానీ కోల్డ్గా కానీ కూల్గా కానీ వేడిగా కానీ తీసుకున్నప్పుడు అది ఒక 10 సెకండ్స్ నుంచి 30 సెకండ్స్ వరకు బేస్డ్ ఆన్ ఇంటెన్సిటీ అది అనేది ఉంటుంది. అంతసేపు మాత్రం ఉంటుంది, తర్వాత మీకు అంత అనిపించదు, కంటిన్యూస్గా ఉండదు. బట్ థ్రాబింగ్ పెయిన్ అనే దాంట్లో ఎలా ఉంటుందంటే అది కంటిన్యూస్గా ఉంటుంది, 2-3 అవర్స్ వరకు ఉంటుంది. ఇది చాలా సివియర్గా ఉంటుంది అనమాట. అంటే నార్మల్గా అందరూ బేర్ చేయలేరు. సో ఇదే స్టేజ్లో మ్యాక్సిమం పీపుల్ ఈ స్టేజ్ వచ్చేదాకా ఉంచుకొని అప్పుడు మా దగ్గరికి వస్తారనమాట. సో దీనికంటే ముందు మీరు సెన్సిటివిటీ ఉన్నప్పుడే వస్తే మేము సార్ట్ ఆఫ్ టూత్ పేస్టులు బట్టి కానీ లేకపోతే మేము చేసే ఏదైనా నార్మల్ స్కేలింగ్స్ ఆ టైప్ ఆఫ్ దాంట్లోంచి కానీ మనం ట్రీట్మెంట్ చేసుకొని దాన్ని అక్కడితో ఆపేయచ్చు, నార్మల్ ఫిల్లింగ్స్ కానీ చేసి.
treatments.
బట్ ఇది సివియర్గా అయితే నెగ్లెక్ట్ చేసి సివియర్గా చేసుకుంటే మాత్రం మళ్ళీ మీరు రూట్ కెనాల్ దాకా వెళ్ళాల్సి వస్తుంది. ఈ థ్రాబింగ్ పెయిన్ అనేది ఏంటంటే ఈ బ్యాక్టీరియా ఉండిపోయి అలాగే మనం దాన్ని నెగ్లెక్ట్ చేసి అది డీప్గా వెళ్ళి పల్ప్ క్యావిటీ అంటారు, రూట్ కెనాల్ అని ఏదైతే వర్డ్ ఉందో అది అందుకే వచ్చింది, పల్ప్ క్యావిటీ అంటారు. ఆ క్యావిటీలోనే మనకి బ్లడ్ సప్లై కానీ నర్వ్ సప్లై కానీ ఉంటుంది టీత్కి. సో ఈ కేరీస్ అనేది ఎప్పుడైతే ఎక్స్టెండ్ అయ్యి ఆ లోపలికి వెళ్తుందో, దాన్ని ఎప్పుడైతే ఇన్ఫెక్ట్ చేస్తుందో మీకు పెయిన్ అనేది చాలా సివియర్గా వస్తుంది అప్పుడు.
సో ఈ పెయిన్ అనేది మనము రూట్ కెనాల్ ద్వారా ట్రీట్ చేయొచ్చు. రూట్ కెనాల్ ద్వారా ట్రీట్ చేయొచ్చు. ఆ డిఫరెంట్ ఫ్యాక్టర్స్ ఉంటాయండి దానికి కూడా. యాక్చువల్గా రూట్ కెనాల్ ఒకటే అని కాదు, సమ్ కేసెస్లో రూట్ కెనాల్ మనం చేయలేని పరిస్థితుల్లో మనం దాన్ని ఎక్స్ట్రాక్ట్ చేయొచ్చు. అంటే పంటిని తీసేసి రిప్లేస్ చేయడం అనేది చేసుకోవచ్చు అనమాట.
తీసేసి రీప్లేస్ చేసి
సో థ్రాబింగ్ పెయిన్ దాకా తెచ్చుకోకుండా మైల్డ్లోనే మీరు కనుక తెలుసుకోగలిగి డెంటిస్ట్ దగ్గరికి వచ్చేస్తే మంచిది. ఇది అందరికీ అడ్వైజబుల్. సో యాక్చువల్గా థ్రోబింగ్ పెయిన్ అనేది ఇన్ఫెక్షన్ వల్ల వస్తుందండి. సో ఇన్ఫెక్షన్ వల్ల వస్తుంది. మీరు అక్కడ ఆ స్టేజ్లో కూడా కనుక మీరు నెగ్లెక్ట్ చేసి ఏదైనా పెయిన్ కిల్లర్స్ తీసుకుంటే, యాక్చువల్గా ఈ కేసులో పెయిన్ కిల్లర్స్ కనుక తీసుకుంటే ఆ పెయిన్ అనేది తగ్గుతుంది. కంటిన్యూస్గా పెయిన్ కిల్లర్స్ కానీ యాంటీబయాటిక్స్ కానీ వాడటం వల్ల ఆ పెయిన్ అనేది తగ్గుతుంది. బట్ అది మళ్ళీ రీజనరేట్ ఎప్పుడవుతుంది అంటే ఒక 2 weeks 3 weeks తర్వాత మళ్ళీ రీజనరేట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. మనం అలాగే అవి వాడుతూ దాన్ని నెగ్లెక్ట్ చేసి డెంటిస్ట్ దాకా వెళ్లకుండా ఉండిపోతే అదేమవుతుందంటే లోపలికి వెళ్ళి ఇన్ఫెక్షన్ అనేది ఎక్కువయ్యి పస్ ఫామ్ అవుతుంది. ఆ పస్ ఫామ్ అయితే టీత్ యాబ్సెస్ వచ్చి టీత్ అనేది లూజ్ అయిపోయి దానంతట అదే ఊడిపోవడం లాగా జరుగుతుంది. లేకపోతే ఆ ఏదైతే ఒక పర్టికులర్ టీత్ ఎఫెక్ట్ అయ్యి ఉందో ఆ టీత్ నుంచి పక్క పళ్ళకి కూడా పాస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, స్ప్రెడ్ అవుతూ ఉంటుంది.
స్ప్రెడ్ అవుతూ ఉంటుంది లోపలంతా.
జనరల్ పబ్లిక్ ఇవన్నీ యాక్చువల్గా తెలియక వాళ్ళు ఏం చేస్తారంటే పెయిన్ కిల్లర్ వేసుకుంటే తగ్గిపోతుంది కదా అని చెప్పి పెయిన్ కిల్లర్ వేసుకొని
సైట్ అవ్వగానే ఇంకా ఊరుకుంటారు.
ఆ పెయిన్ కిల్లర్ వేసుకుని పెయిన్ రేసెస్ అవ్వగానే ఊరుకుంటారు, డెంటిస్ట్ని కన్సల్ట్ చేయరు. ఇది చాలామంది చేసే తప్పు. ఇప్పుడు ఇది థ్రాబింగ్ పెయిన్ కాకుండా ఇంకొక నెక్స్ట్ టైప్ ఏంటి అంటే ప్రెషరైజ్డ్ పెయిన్ అంటారు. ప్రెషరైజ్డ్ పెయిన్ అంటే ఏంటి అంటే జ్ఞానదంతం అంటారు, విజ్డమ్ టీత్. విజ్డమ్ టీత్ అనేది కొన్నిసార్లు అది బయటికి రాలేని పరిస్థితిలో లోపలే ఉండిపోతుంది, దానికి ప్లేస్ లేక. సో ఆ టీత్ అనేది లోపల ఉండిపోవడం వల్ల బయటకు వచ్చేసిన పన్ను మీదకి ఆనుకొని ఇక్కడ ప్రెషర్ క్రియేట్ చేస్తుంది.
ఓకే, ఆల్రెడీ ఉన్న పన్నుకి, ఉన్న పన్నుని.
ఆల్రెడీ ఉన్న పన్ను మోలార్స్ అంటారండి.
ఓకే,
మనం ఏదైతే చ్యూ చేస్తామో, ఏ టీత్ తోటి అయితే చ్యూ చేస్తామో దాన్ని మోలార్స్ అంటారు. యాక్చువల్గా మోలార్స్ 3 ఉంటాయి. సెకండ్ మోలార్ అనేది బయటకు వచ్చేస్తుంది. థర్డ్ మోలార్ అనేది మ్యాక్సిమం థర్డ్ మోలార్స్ ఇంకా కెనైన్స్ అంటారు. సో ఆ కెనైన్స్ అనే టీత్స్ మ్యాక్సిమం వాటికి ఎరప్షన్ పీరియడ్ వల్ల అవి బయటికి రావడం అనేది కొంచెం డిలే ఉంటుంది కాబట్టి అవి లోపల ఇంపాక్టెడ్ అయ్యి ఉండిపోవడం అనేది జరుగుతుంది. మెజారిటీ టీత్ అవే ఇంపాక్టెడ్ ఉంటాయి. సో ఇవి తర్వాత స్టేజ్లో బయటికి రావడానికి ప్రయత్నిస్తాయి, కానీ అవి రావడానికి వాటికి స్పేస్ ఉండదు. స్పేస్ ఉండక అది పక్కన పంటి మీద ప్రెషర్ క్రియేట్ చేస్తుంది. ఈ ప్రెషర్ క్రియేట్ చేసినప్పుడు చాలా హెవీగా పెయిన్ వస్తుంది.
ఇది ఏంటంటే పెయిన్ కిల్లర్స్ తోటి కూడా మీకు అంత ఈజీగా తగ్గదు. ఒకవేళ పెయిన్ కిల్లర్స్ తోటి మీకు పెయిన్ రిలీఫ్ అనిపించినా మోస్ట్లీ అది ఫర్ సమ్ అవర్సే పనిచేస్తుంది, సమ్ డేస్ కూడా కాదు, సమ్ అవర్సే పనిచేస్తుంది. సమ్ అవర్స్ పనిచేసి మళ్ళీ ఆ మెడిసిన్ యొక్క ఎఫెక్ట్ తగ్గిపోగానే అది రీజనరేట్ అయ్యి మళ్ళీ పెయిన్ ఉంటుంది, మళ్ళీ పెయిన్ ఉంటుంది. సో ఇది ప్రతి ఒక్కళ్ళ లైఫ్లో ఒకవేళ
డెఫినెట్గా ఎక్స్పీరియన్స్ చేస్తారు, బయటికి రావాల్సిందే.
విజ్డమ్ టీత్ అనేది బయటికి కంపల్సరీగా రావాల్సిందే. సో ప్రతి ఒక్కళ్ళ లైఫ్లో విజ్డమ్ టీత్ వచ్చేటప్పుడు అది ప్రెషర్ అనేది ఆబ్వియస్గా క్రియేట్ చేస్తుంది. స్పేస్ తక్కువ ఉన్న వాళ్ళకి ఏంటంటే ఒక 2-3 టైమ్స్ అది పెయిన్ వచ్చి తర్వాత స్పేస్ క్రియేట్ చేసుకొని బయటకు వచ్చేస్తే అది వెల్ అండ్ గుడ్, ఏం ప్రాబ్లం ఉండదు. అది దాని తర్వాత అలాగా సెటిల్ అయిపోతుంది, తర్వాత పెయిన్ రాదు. బట్ అది బయటికి రాలేని పరిస్థితిలో, స్పేస్ లేని పరిస్థితిలో అది ఇంకా అలాగే ప్రెషర్ క్రియేట్ చేస్తూ ఉంటుంది అనమాట. సో అప్పుడు మనకి వేరే ఆప్షన్ ఉండదు, మనం అది తీసేయడం అనేది simple option.
Okay, already grow అయి ఉన్న పన్నుని మనం అంటే సర్జరీ త్రూ surgery వల్ల
Through surgical process మనం అది తీసేయగలం.
ఓకే, అది బయటికి రాకపోతే ఇన్ఫెక్షన్ అనేది ఏమన్నా అవుతుందా సార్ లోపల? అంటే పెయిన్ ఉంటుంది కదా.
అది పెయిన్ ఉంటుంది, ప్రెషర్ క్రియేట్ చేస్తుంది. ఇన్ఫెక్షన్ అనేది రేర్ కేసెస్లో కనిపిస్తాయి కానీ యూజువల్గా అయితే ఉండవు,
అదే బయటికి రాకపోవడం వల్ల ఇన్ఫెక్షన్ కానీ అలా ఏముండదు.
అలాగేమి ఉండదండి. అది బోన్లో టూత్ బడ్ అనేది మనకి టీత్ ఎరప్ట్ అవ్వనప్పుడు టూత్ బడ్ పోర్షన్లో ఉంటుంది. ఆ టూత్ బడ్ బయటికి రాలేకుండా ఆ లోపలే గ్రో అయిపోయింది,
గ్రో అయిపోయేసి ప్రెషర్ క్రియేట్ చేస్తుంది.
ప్రెషర్ క్రియేట్ చేస్తుంది.
ఓకే, సో ఆ పన్నును మొత్తం మనం, మీరు అయితే సర్జరీ చేసినప్పుడు తీసినప్పుడు మొత్తం పన్ను అనేది లోపల ఉంటుంది డెఫినెట్గా.
డెఫినెట్గా ఉంటుందండి, డెఫినెట్గా ఉంటుంది. మీకు కొన్ని రేడియోగ్రాఫ్ చూడొచ్చు మీరు. సో దాన్ని బట్టి మీకు ఇంకా క్లియర్ పిక్చర్ అనేది అర్థమవుతుంది.
ఓకే, ఎక్స్రే తీసినప్పుడు దాంట్లో మీకు క్లియర్గా కనిపిస్తుంది. ఓకే,
సో అది క్లియర్గా పోర్షన్ అవి కూడా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పొజిషన్స్లో ఉంటాయి. ఒకటి స్ట్రైట్గా గ్రో అవుతుంది, ఒకటి హారిజాంటల్గా గ్రో అవుతుంది, కొన్ని కొన్ని అయితే రివర్స్లో గ్రో అవుతాయి, కొన్ని కొన్ని రివర్స్లో గ్రో అవుతాయి. ఇంకా కొన్ని కొన్ని కింద రూట్ పోర్షన్స్ అనేవి వంకరగా ఉండడం అలాగా కూడా జరుగుతుంది. సో ఆ టైప్ ఆఫ్ అది గ్రో అయ్యే పొజిషన్ బట్టి కూడా మనకి సివియారిటీ ఆఫ్ పెయిన్ అనేది తెలుస్తుంది. సో ఇది ప్రెషరైజ్డ్ టైప్ ఆఫ్ పెయిన్. ఇంకొకటి ఏంటి అంటే రీఇన్ఫెక్టెడ్ రూట్ కెనాల్ ట్రీట్మెంట్ జరిగాక అది రీఇన్ఫెక్ట్ అయ్యి ఒక పెయిన్ క్రియేట్ చేస్తుంది. అది ఎలా అంటే రూట్ కెనాల్ ట్రీట్మెంట్ అనేది ఏంటి అంటే జస్ట్ ఒక జనరల్ పిక్చర్ ఇస్తాను. రూట్ కెనాల్ ట్రీట్మెంట్ అంటే ఏంటి అంటే నేను ఇందాక చెప్పినట్టుగా రూట్లో పంటిలో ఒక కెనాల్ ఉంటుంది. ఆ కెనాల్లోకి బ్లడ్ సప్లై కానీ నర్వ్ సప్లై కానీ ఉంటాయి. సో మనకి ఎప్పుడైతే పన్ను ఇన్ఫెక్ట్ అయ్యి సివియర్గా పెయిన్ వస్తుందో మనము ఆ పంటిని డీసెన్సిటైజ్ చేస్తాం. సో డీసెన్సిటైజ్ చేయడానికి ఏం చేస్తాము అంటే పంటి పైనుంచి ఒక క్యావిటీ క్రియేట్ చేసి ఆ కెనాల్ ఏదైతే ఉంటుందో ఆ కెనాల్లోకి వెళ్ళి ఉన్న నర్వ్స్ కానీ అవి డీసెన్సిటైజ్ చేసేసి అక్కడ ఒక సింథటిక్ మెటీరియల్, గట్టపర్చ అంటాము, ఆ సింథటిక్ మెటీరియల్ అనేది రిప్లేస్ చేస్తాం దాంట్లో. సో ఆ కెనాల్ అనేది క్లోజ్ అవుతుంది అండ్ దాని తర్వాత పైన పర్మనెంట్ ఫిల్లింగ్ పెట్టుకొని క్యాప్ వేసుకుంటాం. సో దీన్ని బట్టి ఏమవుతుంది అంటే మీకు ఆ న్యాచురల్ టీత్ అనేది సస్టైన్ అవుతుంది. మీరు టోటల్గా టీత్ ఎక్స్ట్రాక్ట్ చేసి ఫేక్ టీత్, I mean మనం అబట్మెంట్ అంటాము, సో అది పెట్టడం కంటే ఒక న్యాచురల్ టీత్ అనేది ఉంటుంది దాంట్లో. I mean ఏమంటారు, ప్రాణం లేకపోయినా బట్ అది న్యాచురల్ టీత్ అనేది మన ఉంటుంది కాబట్టి రూట్ కెనాల్ అనేది మేము ప్రిఫర్ చేస్తాం అండ్ అదే అడ్వైస్ చేస్తాం, అదే అడ్వైస్ కూడా చేస్తాం.
దానిపైన మనం
సో ఎంతైనా న్యాచురల్ స్ట్రెంత్ న్యాచురల్ స్ట్రెంతే కదా. సో అది ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఆ రూట్ కెనాల్ అనేది ఫెయిల్ అవ్వడం వల్ల అక్కడ మళ్ళీ ఇన్ఫెక్షన్ వచ్చి అది పెయిన్గా తెలుస్తుంది అనమాట. అది పెయిన్గా తెలుస్తుంది. అది ఏంటంటే నార్మల్ టీత్ అనేటివి ఇన్ఫెక్షన్ క్రియేట్ అయిన వెంటనే తెలుస్తుంది మనకి పెయిన్ అనేది. బట్ ఇందులో ఆల్రెడీ మనం నర్వ్ సప్లై అది తీసేసి ఉన్నాం కాబట్టి ఇది కొంచెం డిలేడ్గా తెలుస్తుంది. సో ఆ డిలేడ్గా తెలిసినప్పుడు ఏంటంటే ఆబ్వియస్గా అది మళ్ళీ ఇన్ఫెక్షన్ అనేది కొంచెం ఎక్కువగా
డీప్గా వెళ్ళిపోయింది.
డీప్గా ఉండడం అనేది జరుగుతుంది. సో ఆ పీరియడ్ ఆఫ్ టైంలో మన దగ్గరికి వచ్చిన పేషెంట్ ఈ రూట్ కెనాల్ చేశారు అయినా సరే పెయిన్ వచ్చింది అనేసి వస్తారు. సో అక్కడ టూ ఆప్షన్స్ ఉంటాయి మనకి. మళ్ళీ సేమ్ అలాగే రూట్ కెనాల్ రీట్రీట్ చేయొచ్చు, తీసి మళ్ళీ ఇన్ఫెక్షన్ అనేది క్లియర్ చేసేసి మళ్ళీ దాన్ని ప్యాక్ చేయొచ్చు. ఆర్ఎల్స్ అది కుదరదు, సమ్ ఫ్యాక్టర్స్, టీత్ సపోర్ట్ చేయకపోవడం కానీ, టీత్ స్ట్రక్చర్ లేకపోవడం కానీ, ఇంకా ఇన్ఫెక్షన్ మరీ ఎక్కువ అయిపోవడం కానీ, అలా జరిగినప్పుడు ఏంటంటే మనం అది టీత్ అనేది ఎక్స్ట్రాక్ట్ చేయడం అనేది ఆప్షన్ ఉంటుంది. టీత్ ఎక్స్ట్రాక్ట్ చేసి మళ్ళీ రిప్లేస్ చేయొచ్చు. సో నేను ప్రతిసారి టీత్ ఎక్స్ట్రాక్ట్ చేసి రిప్లేస్ చేయొచ్చు అన్నప్పుడు మీకు డౌట్ రావచ్చు, రిప్లేస్ అంటే ఏం చేస్తారు, ఏం పెడతారు అనేది. సో ఆ టైంలో మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఆప్షన్స్ ఉంటాయి. ఒకటి మనము ఆర్పిడి అంటాం, రిమూవబుల్ పార్షల్ డెంచర్ అని చెప్పేసి. అదేంటంటే మనకి పళ్ళ సెట్ అంటారు జనరల్గా. సో పళ్ళ సెట్ లాగానే ఇది పార్షియల్ అనమాట. సో ఏదైతే టీత్ మిస్సింగ్ ఉన్నాయో అవి వరకు రిప్లేస్ చేస్తాం, అది తీసి పెట్టి చేసుకునేలాగా ఉంటుంది, అందుకని రిమూవబుల్ అంటారు.
ఏదైతే ఇన్ఫెక్ట్ యా
ఆర్ఎల్స్ బ్రిడ్జ్ చేయొచ్చు.
డెంటల్ బ్రిడ్జ్ అంటారు.
పక్క పన్నని సపోర్ట్ తీసుకొని. యా,
ఎగ్జాక్ట్లీ, పక్క పన్ను అటువైపు ఇటువైపు పంటిని సపోర్ట్ తీసుకొని మనం బ్రిడ్జ్ అనేది రిప్లేస్ చేస్తాం. క్యాప్స్ ఉంటాయి, ఆ క్యాప్స్ అనేవి రిప్లేస్ చేస్తాం. ఆర్ఎల్స్ ఈ ఇంప్లాంట్, డెంటల్ ఇంప్లాంట్ అంటారు. డెంటల్ ఇంప్లాంట్ అనేది బెస్ట్ ఆప్షన్. డెంటల్ ఇంప్లాంట్ ఎందుకు బెస్ట్ ఆప్షన్ అంటే మనము ఫస్ట్ అన్నిటికంటే ముందు అడ్వాంటేజ్ పక్క పళ్ళని డిస్టర్బ్ చేయట్లేదు. పక్క పళ్ళని డిస్టర్బ్ చేయకుండా ఏదైతే మిస్సింగ్ ప్లేస్ ఉందో అదే మిస్సింగ్ ప్లేస్లో పెడుతున్నాం. ఇది ఆర్పిడి కంటే ఎందుకు బెటరు అంటే ఇది తీసి పెట్టుకొని చేయాల్సి ఉంటుంది. ఇది పర్మనెంట్గా మీకు లోపలే
ఫిక్స్ అయిపోయి ఉంటుంది.
ఫిక్స్డ్గా ఉంటుంది. సో ఫిక్స్డ్గా ఉంటుంది. అండ్ ఆల్సో ఇది బోన్లోకి మనం స్క్రూ వేస్తామండి. స్క్రూ వేసి దానిపైన మనం క్యాప్ పెడతాం. సో ఆ స్క్రూ వేయడం వల్ల ఏం జరుగుతుంది అంటే స్ట్రెంగ్త్ అనేది బాగా క్రియేట్ అవుతుంది. సో దానివల్ల మేము ఇంప్లాంట్ అనేది ఎక్కువగా సజెస్ట్ చేస్తాం. సో that and ఇది లాంగ్ లాస్టింగ్ ఉంటుంది.
స్క్రూ ఆల్రెడీ బోన్లోకి ఫిక్స్ అయింది కాబట్టి.
స్క్రూ బోన్లో ఫిక్స్ అయ్యి ఉంటుంది కాబట్టి స్ట్రెంత్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇది లాంగ్ లాస్టింగ్ ఉంటుంది. సో దానివల్ల మేము డెంటల్ ఇంప్లాంట్స్ అనేది ఎక్కువ సజెస్ట్ చేస్తూ ఉంటాం. సో ఈ టైప్స్ ఆఫ్ పెయిన్స్ ఉంటాయి. సో ఎప్పుడైనా సరే మనం మైల్డ్ స్టేజెస్లోనే దాన్ని కనుక్కొని డెంటిస్ట్ని రీచ్ అవుట్ అయితే మనకే మంచిది.